ఇంట్లోకి కోడలు వచ్చినప్పటి నుండి ఏదో ఒక చెడు జరుగుతూనే ఉంది ఆనంద. శాంతి పూజ ఏమైనా చేపిద్దాము, శాంతి హోమం జరిపిద్దాము, ఇంట్లో పూజకి ఏర్పాటు చేద్దాం ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. శాంతి హోమంతో పాటు మరొక పూజ కూడా చేయాల్సి ఉంది, అదే నేను జరిపిస్తాను అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లీలావతి రోహిత్ని వీల్ చైర్లో తీసుకొని తన రూమ్కి వెళ్తుంది. ఇక మరోవైపు కాంచన, అనన్య ఇద్దరూ కూడా రూమ్లో ఉంటారు. ఏందమ్మి, నీకు కొండ నాలుకకు మందేస్తే ఉండ నాలుక ఊడిపోయిందన్నట్టు నీ మొగుడికి నువ్వే యాక్సిడెంట్ చేసి వీల్ చైర్లో కూర్చునేలా చేశావు అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఆ శరణ్య దర్శన్ని చంపాలని చెప్పి పక్కాగా ప్లాన్ చేశాను. నా మొగుడేమైనా సూపర్ హీరో అనుకున్నాడేమో, సూపర్ యాక్సిడెంట్ని మిస్ చేశాడు మధ్యలో వచ్చి అని కాంచనకు అనన్య చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆనందభైరవి వెనుక నుండి వచ్చి అనన్య మెడలు పట్టుకుని ఉంటుంది. అమ్మా నొప్పి, అబ్బా నొప్పి అని అనన్య అరుస్తూ ఉంటుంది. మా అమ్మాయిని వదిలిపెట్టండి వదిన గారు అని కాంచన అంటూ ఉంటుంది. నీకు ఎంత ధైర్యమే, నా కొడుకు కోడల్ని చంపాలని చూస్తావా అని ఆనందభైరవి అనన్య చెంపపై లాగపెట్టి ఒకటి కొడుతుంది. మా అమ్మిని కొడితే ఊరుకోను వదిన గారు అని కాంచన అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనందభైరవి కాంచన చెంపను కూడా ఒకటి కొడుతుంది. ఇక ఆనందభైరవి అనన్య మెడలు పట్టుకొని మంచం మీదకి విసిరి కొడుతుంది. ఇదిగో అనన్య, నీ పాపం పండే రోజు త్వరలోనే ఉంది. నీ దుర్మార్గాలకు అంతం త్వరలోనే ఉంది. నీకు పిచ్చి లేదు అని అందరికీ తెలిసే రోజు షాక్ ట్రీట్మెంట్ నీకు ఇప్పిస్తాను అని ఆనందభైరవి అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అనన్య ఆనందభైరవి నెట్టేసరికి బెడ్ మీద పడుతుంది. బెడ్ మీదే పడుకొని ఆనందభైరవి ముందే కాలు మీద కాలు వేసుకుంటుంది. అది చూసి కాంచన సంతోషపడుతూ ఉంటుంది. ఇక అనన్య కాలు మీద కాలు వేసుకొని తల కింద చేతులు పెట్టుకొని, మీరు ఏం చేయగలరు, మహా అయితే శాంతి పూజ చేస్తారు, అంతకు మించి ఏం చేయలేరు అని అనన్య ఆనందభైరవిని అంటూ ఉంటుంది. ఏం చేయలేనా, పూజ అయిపోయిన తర్వాత నేనేం చేస్తానో నీకే తెలుస్తుంది అని ఆనందభైరవి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆనందభైరవి, కాంచన, అనన్య, లీలావతి, శరణ్య ఐదుగురు కలిసి గుడికి వెళ్తారు. పంతులు గారు పూజకు అన్ని సిద్ధం చేశారా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. సిద్ధం చేశామమ్మా, పూజ జరిపించేది ఈ అమ్మాయికేనా అని పంతులు గారు అనన్యని చూసి అడుగుతూ ఉంటే అవును పంతులు గారు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. పంతులు గారు అమ్మాయికి పిచ్చి తగ్గిపోతుందా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళను చాలామందినే ఆ స్వామివారు నయం చేశారమ్మా, మీరు ఆ అమ్మాయి గురించి బెంగ పెట్టుకోకండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు నాకు పులిహోర దద్దోజనం కావాలి అని అనన్య అడుగుతూ ఉంటుంది. పూజ అయిపోయిన తర్వాత తిందువుగానమ్మా, పూజ అయిపోయే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకూడదు అని పంతులు గారు చెప్తూ ఉంటే ఆ అని అనన్య అంటూ ఉంటుంది.
పంతులు గారు, మా అమ్మితో నేను దగ్గరుండి అంత పూజంతా జరిపిస్తాను, ఏం చేయాలో చెప్పండి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఇది పేరుకు మాత్రమే పూజ, మరొక రకంగా చెప్పాలంటే ఇదొక రకమైన వైద్యం అమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. గుడి అంతా కూడా శుభ్రంగా ఊడవాలి అని పంతులు గారు కాంచన అనన్యకు చెరొక చీపురు ఇస్తారు. మమ్మీ, ఈ మెట్లు ఎవరు ఊడుస్తారు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంకెవరమ్మి, ఆనందభైరవి వదిన శరణ్య ఇద్దరూ కలిసి గుడి శుభ్రం చేయాలి అని కాంచన చెప్తూ ఉంటుంది. అనన్య, ఆనందభైరవి, శరణ్య ఇద్దరూ కలిసి గుడి మెట్లన్నీ ఊడ్చి అలసిపోయినట్టు ఊహించుకొని నవ్వుకుంటూ ఉంటుంది. అమ్మ, పిచ్చి అమ్మాయికి ఉంది కాబట్టి అమ్మాయి పక్కన మీరున్నారు కాబట్టి మీరు ఇద్దరూ కలిసి గుడి మెట్లన్నీ శుభ్రం చేయాలి. ఆ తర్వాత ఒకరు ఊడుస్తుంటే ఒకరు నీళ్లు పోసి కడుగుతూ ఉండాలి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మే, మనిద్దరమేనంట గుడి మెట్లన్నీ ఊడ్చి కడగాల్సింది అని కాంచన చెప్తూ ఉంటుంది. అదేంటి కాంచన అలా అంటున్నావు? అనన్యకు దగ్గర ఉండి పూజ అంతా చేపిస్తానని చెప్పావు కదా, ఇప్పుడేంటి అలా మాట్లాడుతున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. వదిన గారు, ఎనర్జీ వచ్చింది, అనన్యతో నేను దగ్గర ఉండి పూజ జరిపిస్తాను అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక కాంచన అనన్య ఇద్దరూ కలిసి గుడి మెట్లన్నీ కూడా ఊడుస్తూ ఉంటారు. నా కొడుకుని కోడల్ని చంపాలని చూస్తావా, నీకు వేసిన శిక్ష ఇదే అనన్య అని ఆనందభైరవి అనన్య కాంచన ఊడుస్తూ ఉంటే మనసులో అనుకుంటూ ఉంటుంది. పంతులు గారు, పూజ ఫలితం దక్కినట్టే అనిపిస్తుంది అని ఆనందభైరవి పంతులు గారికి చెప్తూ ఉంటుంది. అవును పంతులు గారు, నాకు కూడా అమ్మాయికి పిచ్చి తగ్గిపోతున్నట్టే అనిపిస్తుంది అని లీలావతి చెప్తూ ఉంటుంది. పంతులు గారు, మెట్లు ఊడ్చడం అయిపోయింది, నెక్స్ట్ ఏంటో చెప్పండి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఒకరు నీళ్లు పోస్తుంటే మరొకరు మెట్లన్నీ కడగాలమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని కాంచన వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి పోస్తూ ఉంటే అనన్య ఊడుస్తూ ఉంటుంది. అలాగే అనన్య నీళ్లు పోస్తూ ఉంటే కాంచన ఊడుస్తూ ఉంటుంది మరోసారి. ఇక ఆ సమయంలో అనన్య పిచ్చిదానిలాగా కాంచన నెత్తిపై బిందెతో కొడుతూ ఉంటుంది. పంతులు గారు, మీరు చెప్పిన రెండు పనులు పూర్తయిపోయాయి, ఇక ఇంతేనా అని కాంచన అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, ఇంకా పూజ చాలా ఉంది, మెట్లన్నీ కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి అని పంతులు గారు చెప్తూ ఉంటే నా వల్ల కాదు పంతులు గారు అని కాంచన అంటూ ఉంటుంది. అదేంటి కాంచన అలా అంటున్నావు, అనన్య నీ కూతురు లాంటిది, తోడుండి అంతా జరిపిస్తా అని చెప్పి బాధ్యత తీసుకొని ఇప్పుడు బాధ్యతను నిర్వర్తించలేక అంటున్నావు, ఇదేనా నీ బాధ్యత అని లీలావతి అడుగుతూ ఉంటుంది. వదినగారు వదినగారు, నా బాధ్యత నిర్వర్తిస్తాను, అమ్మి నాతో పాటు పసుపు రాసి మెట్లకు కుంకుమ బొట్లు ఎవరు పెడతారు అని కాంచన అడుగుతూ ఉంటే నేను అని అనన్య అంటూ ఉంటుంది. అయితే ఇద్దరం కలిసి పసుపు రాసి బొట్లు పెడదామా అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఆ పెడదాము అని అనన్య చెప్తూ ఉంటుంది పిచ్చిదానిలాగా. అత్తయ్య గారు, పాపం అక్క ఇబ్బంది పడుతుంది, నేను వెళ్ళి సహాయం చేస్తాను అని శరణ్య అడుగుతూ ఉంటే పంతులు గారు ఇందాక చెప్పారు కదమ్మా, ఇది పూజ కాదు ఒక రకమైన వైద్యమని, ఎవరు కూడా సహాయం చేయకూడదు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది.
సరే అమ్మే, ఇద్దరం కలిసి పసుపు రాసి బొట్లు పెడదాం పట్టు అని కాంచన అంటూ ఉంటుంది. ఇక కాంచన మెట్లకు పసుపు రాస్తూ ఉంటే అనన్య బొట్లు పెడుతూ ఉంటుంది. ఇద్దరూ కూడా నొప్పికి తట్టుకోలేక తప్పనిసరి పరిస్థితుల్లో బొట్లు పెడుతూ ఉంటారు. ఇది చూసి ఆనందభైరవి సంతోషపడుతూ ఉంటుంది. నేను ఇచ్చే ట్రీట్మెంట్ ఇదే అనన్య నీకు అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా నా వల్ల కావట్లేదే అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. అలా అంటే ఎలా అమ్మే, ఆ ఆనందభైరవి పిచ్చి ఆసుపత్రికి పంపిస్తుంది, దానికన్నా ఇదే బెటర్ అమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, అయితే పసుపు రాసి బొట్లు పెడదాంలే అని అనన్య అంటూ ఉంటుంది. అనన్య ఇక పిచ్చిదానిలాగా నటిస్తూ నాతో పాటు పసుపు రాసి బొట్లు పెట్టేది ఎవరు అని అడుగుతూ ఉంటే నేను అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇవేనా ఇంకేనా మెట్లున్నాయా, అవి కూడా రాసి బొట్లు పెడతాము అని అనన్య పిచ్చిదానిలాగా అడుగుతూ ఉంటుంది. అమ్మి ఓవర్ యాక్షన్ చాలే ఆపు అని కాంచన చెప్తూ ఉంటుంది. పంతులు గారు మీరు చెప్పినట్టు పసుపు రాసి బొట్లు పెట్టడం పూర్తయిపోయింది అని కాంచన చెప్తూ ఉంటుంది. సరే లోపలికి రండమ్మా అని పంతులు గారు అంటూ ఉంటారు. ఇప్పుడైనా నాకు పులిహోర దద్దోజనం పెడతారా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంకాస్త పూజ ఉందమ్మా, పూజ పూర్తయిన తర్వాత పెడతాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు ఇక ఆఖరిగా మిగిలింది గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడమేనా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడమేనంట, అయితే ఇక మన పూజ పూర్తయిపోయినట్టే, మనం సంతోషంగా ఇంటికి వెళ్ళొచ్చు అని కాంచన అమ్మ అలా కాదు అని పంతులు గారు అంటూ ఉంటే అమ్మ ఇటువైపు నుండండా కానీ కాంచన చెప్తూ ఉంటుంది. ఇటువైపు నుండని కాదమ్మా నేను చెప్తుంది, మోకాళ్ళ మీద ప్రదక్షిణలు చేయాలి గుడి చుట్టూ అని పంతులు గారు చెప్తూ ఉంటే కాంచన అనన్య షాక్ అవుతారు. నేను చెయ్యను, నాకు పులిహోర చక్కెర పొంగలి కావాలి అని అనన్య అంటూ ఉంటుంది. మోకాళ్ళ మీద ప్రదక్షిణలు చేస్తే నీకు చాలా చక్కెర పొంగలి పులిహోర ఇస్తాను అని పంతులు గారు చెప్తూ ఉంటే అయితే ఇప్పుడే చేస్తాను అని అనన్య పిచ్చిదానిలాగా మోకాళ్ళ మీద ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అమ్మ నా వల్ల కావట్లేదే అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటే పిచ్చి ఆసుపత్రికి వెళ్తావా, వెళ్ళేటట్టయితే గనుక మోకాళ్ళ మీద ప్రదక్షిణలు చెయ్యకు అని కాంచన చెప్తూ ఉంటే వద్దులే ప్రదక్షిణలే చేస్తాను అని అనన్య గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అమ్మ ఇంతటితో ఈరోజు పూజ పూర్తయిపోయింది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అబ్బా ఎంత నొప్పులుగా ఉన్నాయో భగవంతుడా, ఏంటయ్యా ఈ శిక్ష అని కాంచన అనుకుంటూ ఉంటుంది. ఏంటి అనన్య తిక్క కుదిరిందా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. లీలావతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అదే అక్క పూజ పూర్తయిపోయింది కదా, పిచ్చి వదిలిపోయిందా అని అడుగుతున్నాను అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. దీని తర్వాత నెక్స్ట్ ఇంకొక పూజ ఉంది, అది తెలిస్తే షాక్ అవుతారు మీరు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆనందభైరవి, లీలావతి, శరణ్య ముగ్గురు కలిసి కాంచనను శరణ్య అనన్యను చేతులు పట్టుకొని ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న రోహిత్, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు, దర్శన్ శరణ్య అనన్య కాంచనను చూసి ఏమైంది వీళ్ళకి, ఏదైనా యాక్సిడెంట్ జరిగిందా అని అడుగుతూ ఉంటారు. జరిగినా బాగుండేది, కాస్త నొప్పులు తక్కువగా ఉండేవి అన్నయ్య గారు అని కాంచన అంటూ ఉంటుంది. గుడికి వెళ్ళాము, మీరేం కంగారు పడకండి అని లీలావతి చెప్తూ ఉంటుంది. గుడికి వెళ్తే మొహాన బొట్లు ఉండాలి కానీ ఈ నొప్పులేంటి అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అనన్య పిచ్చి తగ్గాలని చెప్పి ఆనందభైరవి పూజ చేపించింది మరిది గారు అని లీలావతి చెప్తూ ఉంటుంది.